కట్టేయండి, పట్టేసినాయిగా. అక్కడ కన్నం అయిపోయింది చూడండి, అక్కడ నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతున్నాయి. సత్యవతి వాళ్ళు పనిచేసేది ఇక్కడేనండి. అదిగోండి, నాటు పొగాకు తోటలో పని చేస్తున్నారు. ఇదిగోండి మా ఇల్లు. మా ఇంటి పక్కనే సత్యవతి వాళ్ళు పనిచేసేది. అదే మా ఇల్లు. సత్యవతి, పొద్దున్న వీడియో పెట్టలేదా, తీసావు కానీ? ఆ? టైం లేదని పెట్టలేదా? అయితే ఓ పని చేద్దాం, నువ్వు పొద్దున్న వీడియో తీసి వెళ్ళిపో, నేను సాయంత్రం వచ్చి కలుపుకుంటాను. రేపు పొద్దున్న పెడదాం. రేపు పొద్దున్న ఎల్లుండి పెట్టవచ్చు, ఎల్లుండిదేమో అవతల ఎల్లుండి, అలాగా డైలీ పెట్టినట్టు ఉంటుంది. మరి రోజు కుదురుతలేదు కదా, నువ్వు పనిలోకి వచ్చేస్తున్నావు కదా. పొద్దున్న 9ంటికే ఫోన్ చేసి అప్పటికే వచ్చేసారు పనిలోకి. ఆ? మేము వచ్చేప్పటికి 1 గంట అయిపోయింది బాబు. ఇవాళ మొత్తం చేను అంతా అయ్యేదాకా వెళ్ళకూడదని 1 గంట దాకా వేసాం. ఇదేంటి దొయ్యి వేయించమని చెప్పారు కదా, మీరే వేస్తున్నారా అక్కడ ఎవరైనా వేసారా? ఆహా. అదేలే. నేను వెళ్ళి నీళ్ళు కాగబెడతాను, 4 అయిపోతుందిగా. ఒకసారి ఇటు చూడు, వెళ్ళిపోతాను. ముసుగు తీయా. పొద్దున్న పిల్లలకి యాపిల్స్ ఇవ్వలేదే? ఇచ్చే, పాడైపోతాయి అనవసరంగా.
వెళ్ళు. యాస్మిని తింటారా ఫ్రైడ్ రైస్ అంట? పిల్లలు స్కూల్ నుంచి రావడంతో ఆకలి ఆకలి అంటున్నారండి. సత్యవతి చిన్న ఫ్రైడ్ రైస్ లాగా చేస్తుందండి. పొద్దున్న పులిహోర తిన్నారు, మళ్ళీ ఫ్రైడ్ రైస్ కావాలంట. కాసేపు ఉంటే అన్నం వండేస్తాం, అన్నం కూరలు. టీ పెట్టపోయావా? పొద్దుట అన్నం మిగిలిపోతే చేసావా? రేపు ఉందా స్కూలు? ఉందా?
ఉంది. రేపు స్కూలు. రేపు
ఇది ఇందులో కోడిగుడ్డే లేదు, మరి నువ్వు కోడిగుడ్డు తినకూడదు కదా, ఇక అందుకే ఏదో మీరు అన్నం వండి దాకుదంత ఆకలి అంటున్నారని పొద్దున్న అన్నం మిగిలిపోతే అది చేసింది.
మా స్పూన్లు.
అక్కడ తెచ్చుకోండి.
స్పూన్లో రే కాదురా, కాదా స్పూన్లో ఎంగిల్ చేసేసారు. తినండి ఈసారి అలా తినండి, చల్లారా తినండి, చల్లారా తినండి.
చల్లారనండి, చల్లారనండి.
మరి స్పూన్లో పొద్దున్న మీరు స్కూల్ కట్టుకెళ్ళారా, ఆ ఎంగిల్ అయిపోయినాయి అవి. చల్లారాక తినండి, కంగారు ఏమీ లేదు. ఆదిత్య ఇది కదా, ఇద్దరు తినండి. ఆడికి యాస్మిని ఆడు జ్వరం ఏదో వచ్చింది అంటున్నాడు, 20 రూపాయలు తెచ్చాను, చెరుకు 10 రూపాయలు తినండి. ఇద్దరు తినండి అమ్మ. ఏం కూర?
ఆయన కూడా తప్పలు.
దప్పలమా? కత్తెర ఉంది కదా, ఏంటిది?
కొబ్బరి కూర వేసుకున్నారా?
కొబ్బరి కోరుకునేదా?
కొబ్బరి కూర అదేనా?
కొబ్బరి కోరుకునేదే. ఇది ఇలా పెట్టి కొబ్బరికాయలో తిప్పాలి. తిప్పోసారి.
ఎక్కడ తిప్పా?
అదే అదే అలా తిప్పాలి.
ఎలాగా?
అలాగేనా?
అవునరా?
కొబ్బరి కోరుకునేది లాగా చూస్తుంటే మరి అది తిప్పుతుంటే అదే తిరుగుతుంది కానీ ఇది తిరుగుతులే.
ఇదిగో.
అలా తిప్పాలి కావచ్చు అయితే. అదే తిరుగుతుంది, ఇది తిరుగుతులే. ఏది ఇది వచ్చేసి మేము కొబ్బరి కోరుకునేది అనుకుంటున్నామండి. మరి కొబ్బరి కోరుకునేదో లేకపోతే ఇంకేదైనా మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇది వచ్చేసి తిరుపతి నుంచి రాజేశ్వరి అమ్మగారు పంపించారు. Thank you అమ్మ పంపించినందుకు సత్యవతికి. ఇది ఏంటో తెలిస్తే కామెంట్ పెట్టండి. మేమైతే కొబ్బరి కోరేది అనుకుంటున్నాం.
అంటే సరళ చేసుకునేదంటావా?
అదే అనుకుంటా అయితే, మజ్జిగ చేసుకునేది అనుకుంటా అయితే అది. అర్థమైంది అర్థమైంది. మొన్న అమ్మగారు ఫోన్ చేసి ఆ మజ్జిగ సత్యవతి అంతమాన అలాగా పప్పు గుర్తుతో తిప్పుతుంది కదా, అలాగ కదమ్మా, నేను పంపిస్తానని చెప్పారు.
చేత్తో.
అదే అదే ఉంటుంది అయితే ఇది. సరే అమ్మగారికి thank you చెప్పు.
Thank you అమ్మగారు.
ఉడికిపోయిందా?
ఉడకలేదు, ఇంకో మంట తగిలాక తాలింపు పెట్టుకోవాలి.
తాలింపు పెడితే అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే.